వినాయక చవితి పురస్కరించుకుని నూట ఇరవై ఆరు అడుగుల లక్ష్మీ గణపతి విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. గణనాథుని విగ్రహం స్థానిక ఎన్టీఆర్ మైదానంలో సంపత్ వినాయక కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. వినాయక ఉత్సవాలు ప్రారంభం కాగా తొలి పూజా కార్యక్రమాన్ని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ నిర్వహించి ప్రత్యేక పూజలతో స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట ఇరవై ఆరు అడుగుల భారీ విగ్రహం శిల్పి కామధేను ప్రసాద్ ఆధ్వర్యంలో అనకాపల్లిలో రూపుదిద్దుకోవడం హర్షణీయమని అన్నారు. అనకాపల్లి జిల్లాలో చరిత్రగా ఈ గణనాథుడు నిలుస్తారు. చుట్టుపక్కల గ్రామాల నుండి భారీ విఘ్నేశ్వర విగ్రహాన్ని తిలకించేందుకు ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చి గణనాథుని దర్శించుకుంటున్నారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా సంపత్ వినాయక ఉత్సవ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇరవై మూడు రోజుల పాటు భక్తులకు దర్శన భాగ్యం కల్పించే విధంగా విస్తృత ఏర్పాట్లతో పాటు రోజు ఒక్కొక్క ఆధ్యాత్మిక శోభను సంతరించే విధంగా విస్తృత ఏర్పాట్లు చేశారు. రాజకీయ నాయకులు, అధికారుల సహాయ సహకారాలతో గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నామని ఉత్సవ కమిటీ వెల్లడించింది.
ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి గ్రేటర్ విశాఖపట్నం కార్పొరేషన్లో అనకాపల్లి పట్టణంలో ఎన్టీఆర్ స్టేడియంలో తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే అతిపెద్ద వినాయకుడిగా అవతరించినటువంటి ఈవేళ స్వామివారు ఇక్కడ అనకాపల్లిలో పూజా కార్యక్రమాలతో ఈవేళ భక్తులకి దర్శనం ఇవ్వడం జరిగింది. మరి ఈ విగ్రహం కూడా లక్ష్మీ గణపతి అవతారంతో స్వామివారు భక్తులందరికీ కూడా దర్శనం ఇచ్చేటట్టుగా మరి ఇక్కడ సంపత్ వినాయక కమిటీ ఆధ్వర్యంలో అలాగే ముఖ్యంగా బుద్ధ భూలోక నాయుడు, అదేవిధంగా భానుప్రకాష్, అదేవిధంగా ముఖ్యంగా శిల్పి కామధేను ప్రసాద్ ఈ అతిపెద్ద వినాయకుడిని అత్యంత సుందరంగా కేవలం మట్టితో మాత్రమే తయారు చేసి పర్యావరణానికి ఈవేళ అనుకూలంగా ఉండేటట్టుగా, రేపు అనుపు కార్యక్రమానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా, ఊరేగింపులతో ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి రాకుండా, ఇలా కేవలం ఇంత పెద్ద వినాయకుడిని కూడా ఇరవై మూడు రోజుల పాటు ఇదే ప్రాంగణంలో భక్తులందరికీ కూడా నిర్విరామంగా రోజువారీ కైంకర్యాలు అన్నీ కూడా దేదీప్యమానంగా ఈవేళ ప్రతిరోజు ఈ రోజు మొదలుకొని నిర్వహించుకుంటూ, మరి సాయంత్రం కూడా ప్రతిరోజు సాయంత్రం కూడా ఒక నవహారతులు రూపంలో ఈ హారతులు కూడా స్వామివారికి ఇచ్చి.